నమస్తే అండి, welcome to Manifoods Arabic and Andhra రుచులు. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఎగ్ బిర్యానీ అండి. ఈ ఎగ్ బిర్యానీ కోసం నాలుగు గుడ్లు ఉడకబెట్టుకుంటున్నానండి. హాఫ్ కిలో రైస్ నేను కడిగి పెట్టుకున్నాను. రైస్ కోసం నీళ్లు పెట్టుకున్నానండి. ఈ నీటిలో ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. రైస్ వండుకుంటున్నాను అనమాట. ఫస్ట్ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి సాల్ట్ వేసుకోవాలండి. రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఆ నీళ్లు వంచేస్తాం కదా. ఇదిగో నాలుగు లవంగ మొగ్గలు, నాలుగు యాలక్కలు, నాలుగు మిరియాలు, రెండు చెక్కలు, మూడు ఆకులు, మూడు పలవ ఆకులు వేసాను అనమాట నీటిలో. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పుడు వేసానండి. ఆ కొత్తిమీర వల్ల రైస్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను రెండు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. అదిగో నాలుగు గుడ్లు ఘాట్లు పెట్టుకున్నాను, తొక్కతలు తీసు తొక్క తీసుకుని ఘాట్లు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ గుడ్లు కూడా ఆయిల్లో ఫ్రై చేద్దాం. కొంచెం బ్రౌన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి నీళ్ళు అయితే బాయిల్ అయినాయి. ఇప్పుడు మనం ఆ రైస్ వేసుకుని బాగా మెత్తగా అయిపోకుండా కొంచెం పదునుగానే ఉంచుకోవాలన్నమాట. అదిగో రైస్ అయితే కొంచెం లైట్గా పలుకుంది. ఇప్పుడు ఆ నీళ్ళు సుక్ చేసుకుందామండి. ఆ చెక్కలు అవి తీసి పడేయాలన్నమాట, ఎందుకంటే తినేటప్పుడు చిరాకుగా ఉంటుంది. అదిగోండి నేనైతే గిడ్డర్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అవి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గిన తర్వాత అందులో జీడిపప్పు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆ జీడిపప్పు జీలకర్ర జీలకర్ర వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీ వేస్తున్నాను. నేను రెండు టమాటాలు, నేను క్యారెట్లు మనం తురుముకుంటాం కదండి, దాంతో తురుముకున్నాను నేనైతే. మీరైతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అలా టమాటా ప్యూరీ అదొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఉడకాలన్న ఉడకాలన్నమాట కొంతసేపు, రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చి అదిగోండి మగ్గిపోయింది టమాటా కూడా. ఇప్పుడు రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. హాఫ్ కప్పు కానీ ఒక రెండు స్పూన్లు, ఎందుకంటే నేను హాఫ్ కిలో రైస్ వేస్తున్నాను. ఒక కేజీకి ఒక కేజీకి అయితే ఒక కప్పు నిండా వేసుకోండి పెరుగు. అది పెరుగు బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం మగ్గనిచ్చిన తర్వాత పెరుగు కూడా ఇప్పుడు మనము కొంచెం రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. నేను రుచికి తగ్గ సాల్ట్ వేసానండి. చిటికెడు పసుపు వేసాను. కొంచెం హాఫ్ హాఫ్ స్పూన్ కారం వేసానండి. ఇప్పుడు మిరియాల పొడి హాఫ్ స్పూన్ అండి. ధనియాలు జీలకర్ర పొడి ఒక ఫుల్గా వేసాను spoon. Curry powder half spoon వేసాను. మీరు బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా వేసుకోండి, కర్రీ పౌడర్ అవసరం లేదు. ఇప్పుడు బాగా కలుపుకుని అది మూత పెట్టుకుని మూత పెట్టుకునండి.
ఇప్పుడు ఉడికించిన గుడ్లు కూడా వేసి కొత్తిమీర కొత్తిమీర వేసుకుని అది బాగా కలిపి ఆ గుడ్లు మసాలాల్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి, మగ్గనివ్వాలన్నమాట. మసాలా బాగా గుడ్లకు పడుతుంది, అప్పుడు టేస్ట్ వస్తాయి అన్నమాట ఎగ్స్. ఇప్పుడు మూత పెట్టుకుని ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. అదిగోండి నూనె తేలిపోయింది, ఉడికిపోయిందండి కూర. ఇప్పుడు ఆ నాలుగు గుడ్లు కూడా కొంచెం కూర పక్కకు తీసుకుందాం ఒక ప్లేట్లోకి. అప్పుడు అదే అదే గిడ్డర్లో అదే మనం రైస్ వేసేద్దామండి. రైస్ వేసేసి ఆ తర్వాత పైన సగం రైస్ వేసి తర్వాత కూర వేసి తర్వాత మిగతా రైస్ కూడా వేసుకుని పైన ఉల్లిపాయలు కొత్తిమీరతోటి పైన ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఒక స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఒక అరగంట సేపు మగ్గనివ్వాలన్నమాట రైసు. ఒక అరగంట సేపు మగ్గనిస్తే ఉడికిపోద్ది. అదిగోండి అరగంట సేపు అయిపోయింది, మగ్గిపోయిందండి రైసు. ఇప్పుడు పైన ఆ ఉల్లిపాయలు కలర్ కలర్గా ఉంటుంది కదండి, ఫుడ్ కలర్ వేసాను. అవి ఆ గుడ్లు పక్కకు తీసుకుందామండి, ఎందుకంటే పైన వేస్తాను అనమాట. హాట్ బాక్స్లో వేసినప్పుడు పైన వేస్తాను అవి, ఆ గుడ్లు అవి ఎగ్స్ పక్కకు తీసుకుని ఇప్పుడు హాట్ బాక్స్లోకి తీసేసానండి. యమ్మీ టేస్టీ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. Manifoods సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching అండి. Bye bye. చాలా యమ్మీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. Bye bye.